Hello everyone, welcome back to our channel. This is your Chandu. ఈసారైనా నిమజ్జనం వీడియో మొత్తం ఒకే వీడియో లాగా పెట్టాలి అనేసి అనుకున్నా, బట్ లెంత్ అంతా చూస్తే చాలా ఎక్కువైపోయింది. ఇంకా దాని బదులు టూ వీడియోస్గా పెట్టేయచ్చు అనేసి అనుకొని, సో ఈ వీడియోలో కొద్దిగా పెడుతున్నా, నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని పెడతాను. తీయడం కూడా తక్కువే తీసాను ఈసారి, అయినా కూడా 60 మినిట్స్ వచ్చింది మొత్తం కూడా. సో అందుకని ఒక 30 మినిట్స్ ఈ వీడియోలో, ఇంకొక పార్ట్ 30 మినిట్స్ పెడదాము అనేసి అని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ చూసారా, జస్ట్ ఇప్పుడిప్పుడే అన్నీ కూడా ప్రిపరేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. లైక్ ఉట్టి కొట్టడం అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, ఇంకా వాటి కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ అక్కడ చూసారా, అందరూ అప్పుడే కలర్స్ వేసుకోవడం కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా జనాలంతా కూడా మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చెప్పు. ఏరా అంత నీరసించిపోయినావు? విద్య అట్టే తీస్తాను.
ఈడ చూడు.
ఎవరి మీద?
ఉండు, ఆడండి.
ఆ?
అటు చూడు.
అటు చూడు.
లేయి పైకి.
ఏ ఆంటీకి.
వస్తాడు, ఈ పక్క ఎక్కుతాడు చిన్నగా.
మా మామని చూసారా, కింద రంగంలోకి దిగారనమాట. కలర్స్ జోబీలో పెట్టుకొని ఇంకా అందరికీ వేయడం స్టార్ట్ చేశారు. అక్కడ అయిపోగానే పైకి కూడా వచ్చేసారు. అంతా రచ్చ రచ్చ చేసేసారనమాట, ఫుల్ కలర్స్ వేసి అందరికీ.
మా మామయ్య
అంటే సాగర్స్ వాళ్ళ బాబాయ్ అన్నమాట. ఇంకా మాకు మామ అవుతారు కదా, సో అందుకే అలా చెప్తున్నా, ఒక క్లారిటీ ఇస్తున్నా అనమాట ముందుగానే అందరికీ. ఇక్కడున్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎవరు వేస్తున్నారు అనేసి అని, అందుకోసమనే అనమాట. ఇంక ఇక్కడ వర్క్స్ అన్ని కూడా ఎవరి పనుల్లో వాళ్ళు చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నారు ఇలాగా. దాతునా? అప్పుడే కొట్టేసి వచ్చినావా?
ఏమన్నా పూసే ప్లాన్ ఉంది ఎవరికైనా?
విద్యాకే, విద్యాకే.
నాకు పూసినామంటే మాత్రం.
వీడియో లెంత్ వీలైనంత తగ్గించడానికి ట్రై చేస్తున్నా, మ్యాక్సిమం అన్నీ తీసేస్తున్నా, బట్ లెంత్ ఎక్కువ ఉంది ఫస్ట్ వీడియోనే. ఇంకా పార్థుని చూసారా, ఎంత బాగా బ్యాచ్ కట్టేసుకొని రెడీగా ఉన్నాడనమాట వాడు కూడా నిమజ్జనంకి. మా అత్తమ్మ కిందికి వెళ్ళింటే ఇంకా కలర్స్ వేసి పంపించేశారు. యాక్చువల్లీ తనకు ఫీవర్ ఉండింది ఆఫ్టర్నూన్ అంతా, బట్ ఈవినింగ్కి ఒకలాగా రెడీ అయిందనమాట. మా తేజ కూడా మాకు కూడా కలర్స్ వేసేద్దామని రెడీగా వచ్చిందంట. బట్ ఈసారి మేము కలర్స్ పైకి తెప్పించలేదు. ఇక్కడంతా అందరు వేసేస్తారా, మళ్ళీ వాటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకులే వద్దు అనేసి అనుకొని ఇంకా సైలెంట్ కావచ్చు, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా ఏంటి ఫస్ట్ వీడియో పెట్టలేదు, అంటే వినాయక చవితి వీడియో ఇంకా పెట్టలేదు అని కొందరు అడిగారు.
చాలా మంది నా ఫ్రెండ్స్
నేను యాక్చువల్లీ ఆ వీడియో అసలు తీయలేదు, ఎందుకంటే నాకు మెన్సెస్లో ఉన్నాను అనమాట. యాక్చువల్లీ 3 డేస్ కంప్లీట్ అయిపోయింది. 3 డేస్ అయిపోయినా కూడా ఇంట్లో చేసుకోవచ్చు అనేసి అన్నారు. సో ప్రసు వాళ్ళందరూ చేసుకున్నారనమాట. నేను దేంట్లో కూడా ఎక్కువ ఇన్వాల్వ్ కాలేదు, ఇంకా అందుకనే వీడియో కూడా ఏం షూట్ చేయలేదన్నమాట.
అందుకనేసని నిమజ్జనం వీడియో అయినా పెడదాము అనేసి అన్నట్టుగా పెడుతున్నా. ఈసారి మా గల్లీలో 9 డేస్ పెట్టారు విగ్రహం ఇక్కడే. బట్ అయినా కూడా ఒక్కరోజు కూడా నాకు ఎందుకో వీడియో ఏది కూడా షూట్ చేయాలనిపించట్లేదు, అందుకే ఏది కూడా షూట్ చేయలేదు. ఇంకా సరేలే నిమజ్జనం వీడియో మాత్రం పెడదాము అనేసి అన్నట్టుగా ఇది కూడా తీయడానికి చాలా ఆలోచించాను. అన్ని ఆలోచించిన తర్వాత సరేలే మన కోసం, మా ఆయన వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళకి మెమరీస్ ఉంటాయి అనేసి అన్నట్టుగా ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ మాకు చూసారా, మా తేజ కలర్స్ పూయడం స్టార్ట్ చేసేసింది. వద్దు తేజ అన్నా కూడా వినకుండా ఇంకా కొంచెమే కొంచెమైనా పూపించుకోండి అనేసి అని మాకు స్టార్ట్ చేసింది. అండ్ కింద చూసారా ఎంత రచ్చ రచ్చగా హ్యాపీగా అందరూ కలర్స్ వేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అదే నేను షూట్ చేయడానికి ట్రై చేశాను అక్కడ.
అంత సీన్ లేదా?
వాడి ఫేస్ మూసుకున్నా.
నువ్వు ఒక పక్కదా? అట్లా నేను రెండు పక్కల పోతా.
ఓయమ్మో. బాగుంది.
అవును, ఆ పాడలా, ఆడే సెల్లి, సెల్లి.
ఉండవాను.
అరే, తీ. నేను అదే మరి వెతికేస్తా ఉండేదా? అట్ట కాదా? రా. మళ్ళా మళ్ళా తీ. నువ్వు తీ. నువ్వు అది తీ ఫస్ట్. అది ఓపెన్ చేస్తున్నా. ఆ యాడుంది? మళ్ళా చూడు. రా, నీకు తీ. తీ. తీ, నువ్వు చెప్తా. ఉండు. అట్టలే, అట్టలే. నువ్వు పట్టు.
ముసుగు తీయమన్నా, ముసుగు తీయమన్నా.
ముసుగు, ముసుగానే. ఇప్పుడు తీ. బ్రహ్మాండంగా ఉందా? ఇంకా నువ్వు మళ్ళా?
నాకెందుకు?
దా, ఇది నువ్వు పట్టుకో. నువ్వు తీ, నువ్వు తీ.
నాకొద్దా?
ఆహా.
నేను మళ్ళీ రేపు స్కూల్.
పో, స్కూల్ కదా, పో. వేస్తా, వేస్తా, వేస్తా. రా, నువ్వు రా, లోపలికి రా. నేను లేదు. ఉండు, రా.
పూసేయ్. ఏసేయ్, ఏసేయ్.
చెయ్యి తీ.
అయ్యో.
తీ. అయిపోయి, ఓ పక్క నేను ఒప్పుకున్నా.
వాడే పూసుకుంటాడు.
నాకు
బాగా వెళ్ళ.
పట్టు, పట్టు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
తో మామకు ఫోన్ చేయి. బయటకు వచ్చేయ్, బయటకు వచ్చేయ్, ఊరికే బయటకు వచ్చేయ్.
మా పోయిందా? ఇటు పట్టు. ఇట్రా, వీడియోలు బాగా పడతాయి, ఇట్రా. అమ్మా.
Dress matching.
అవును, బొట్టు పెడతా. కాదు, కాదు, కాదు. ఆడ చూడు, ఆడ మీ అక్క కూడా పెట్టినా? అయ్యయ్య. ఇప్పుడు ఇట్లా, ఇట్లా, ఇట్లా.
ఇట్లా అని చూపి.
అది. ఏం నా పైకి రావా? బయటికి రా. బయటకు వస్తావా లేకపోతే ఇల్లు మళ్ళీ కడుక్కోవాల్సి వస్తుందా?
వద్దు, వద్దు, ఇంట్లో వద్దు.
పండగ చేసుకో. అవును, నీకు నా.
చూసారు కదా, కింద అయిపోగానే ఇంకా పైకి వచ్చారు మామ. వచ్చి అందరికీ కూడా ఒక రౌండ్ కలర్స్ వేసేసి వెళ్ళిపోయాడు అనమాట. కరెక్ట్గా ఇంకా వెళ్ళే టైంకి తేజ పైకి వస్తుంది, బట్ మామని చూసి అటు నుంచి అటే జంప్ అయిపోయింది. కానీ ఆ తర్వాత మళ్ళీ తేజ కోసమే పైకి వచ్చారు. ఇంకా ఫుల్ రచ్చ రచ్చ అయిపోయింది అనమాట అప్పుడు. అదంతా కూడా నేను నెక్స్ట్ పెడతాను, చూడండి ఒకసారి.
చూసారు కదా, స్టార్ట్ చేసే ముందు ఇంకా డ్రమ్స్ వాళ్ళు టూ టీమ్స్ వచ్చారనమాట. ఇంకా వాళ్ళది డెమోస్ జరుగుతూ ఉన్నాయి. నాకైతే పర్సనల్గా ఈసారి ఫుల్ ఆన్ హైలైట్ డ్రమ్స్ వాళ్ళదే అనిపించింది. టూ టీమ్స్ పిలిపించడం వల్ల వాళ్ళ వీళ్ళ అనేసి అని పోటీ ఎక్కువైపోయింది. అసలు రచ్చ రచ్చ లేపేశారు వాళ్ళైతే. ఇంకా అవన్నీ కూడా మ్యాక్సిమం కొన్ని కొన్ని షూట్ చేశాను, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఎందుకు చేసా పాపం?
చూసారు కదా, తేజ ఎంతసేపు పోరాడిందో పాపము, కలర్ పూయించుకోకుండా ఉండడానికి ట్రై చేసింది. బట్ లాస్ట్కి మామ కూడా తగ్గేదే లేదంటూ ఇంకా ఫుల్ పూసేశారనమాట. ఆ తర్వాత తేజ ఏమన్నా తగ్గిందా, మళ్ళీ ఎత్తిపోయి తన దగ్గర ఉన్నాయి కదా కలర్స్ కొన్ని, అవి తీసుకొని వచ్చి ఫుల్ నింపేసింది ఇంకా మామని కలర్స్లో. అండ్ ఇక్కడ డ్రమ్స్ వాళ్ళ గురించి వస్తే ఇప్పుడేమో బాగా కలిసి వాళ్ళు వీళ్ళు కలిసి మరీ డ్రమ్స్ కొడుతూ ఉన్నారు కదా. ఆ తర్వాత స్టార్ట్ అయింది వాళ్ళల్లో, నాకు తెలిసి ఇక్కడున్న మన వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళే వీళ్ళల్లో ఫైర్ లేపినట్టు అనిపించింది. వీడియోలో చాలా తక్కువ అనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అయితే చెవులు అయితే టాప్ లేచిపోయింది అందరికీ, అట్లా కొట్టారు అసలు. ఒకరేమో కర్ణాటక, ఇంకొకరేమో తమిళనాడు. ఇంకా మీరా మేమా అనేసి అని మెల్లగా స్టార్ట్ చేసేసారు. అస్సలు వాళ్ళైతే తగ్గేదే లేదన్నట్టు ఒక్క ఊపులో ఊపేశారనమాట. మొహానికి కొట్రి.
బాబాయ్.
సన్నీ. పార్థు. పార్థు, ఇటు చూడు. ఉట్టి కొట్టేది ఎట్లా? వాడేం చపాతీ రుద్దుతాండు.
పార్థు. పార్థు. పార్థు.
చిన్నపిల్లలు పాపం. వినోద. సాగర.
చిన్నపిల్లలు పాపం.
చిన్నపిల్లలు పాపం.
ఇంకెంతసేపు అని
ఇప్పట్లో కాదు, ఇంకా ఈ బాను పోవాలా,
రూపేష్ ఉదయన్న పోవాల్సిందే.
వీళ్ళందరూ పోవాలా. అబ్బా ఫేస్కి కొట్రి. ఇంకా డ్రమ్స్ కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇదైతే ఇప్పట్లో అవ్వదులే అనేసి అని నేను ఎక్కువ కూడా షూట్ చేయలేదు, మధ్యలో మధ్యలో అంతా కూడా స్టాప్ చేసేస్తూ వచ్చాను. నేను అనుకుంటూనే ఉన్నా ఉట్టి కొట్టేది తీయలేమేమో అనేసి అని చెప్పి, ఎందుకంటే ఇంకా వీళ్ళు ఇప్పట్లో అవ్వదురా అనేసి అని సైలెంట్ అయిపోయింటాం కదా, అప్పుడు ఎవరో ఒకరు అన్ఎక్స్పెక్టెడ్గా కొట్టేస్తారా. ఇంకా నా దాంట్లో స్టోరేజ్ తక్కువ ఉండింది, అందుకనేసి అని తీయలేకపోయాను.
చూడలేదే మనం. మబ్బు అయిపోయి ఇంకా లైటింగ్ కూడా ఉండదు.
అదైపోయిన తర్వాత కిందికి వచ్చి పూజ చేసుకొని వెళ్దాం అనేసి అని వచ్చాము. బట్ అప్పటికి ఇంకా స్వామివారిని తీసుకుని వచ్చి ట్రాక్టర్లో పెడుతూ ఉన్నారనమాట. దానివల్ల అక్కడే స్ట్రక్ అయిపోయాము. ఇంకా సరేలే ఎలాగో వచ్చాము కదా, ఇంకా బొమ్మ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు అని చెప్పి అక్కడే వీడియో షూట్ చేసుకుంటూ ఉండిపోయాం. అప్పటికే బాగా మొబ్బైపోయింది. ఇంకా లడ్డు వేలం పాట కూడా చేయాలి కదా అనేసి అనుకుంటున్నాం. బాగా లేట్ అయిపోతుంది సార్ అనుకుంటున్నాం. బట్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి, తొందర తొందరగా అయిపోయాయి.
బోలో గణపతి మహారాజ్ కే, బోలో గణపతి మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణపతి మహారాజ్ కే, బోలో గణపతి మహారాజ్ కే. చిన్ననైనా చిన్నగా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త. బాను బాను నిదానం తీసుకో, నిదానం తీసుకో, నిదానం నిదానం, కూల్. చిన్నగా చిన్నగా. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. ఎవరు? రాగూరియా? రాగూరి లవ్ కుమార్ 72,000. 73,000 కంచుకొమ్మల శేఖర్. కె జయమ్మ లక్ష, కె జయమ్మ లక్ష.
కె జయమ్మ, శ్యామ్ కుమార్.
ఫ్లాష్.
కోళ్ళ అంజిగాడు. రెస్పెక్ట్ మామ. మా మామ కోళ్ళ అంజిగాడికి రెస్పెక్ట్. బోలో గణపతి మహారాజ్ కి, బోలో గణపతి మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా. నా గణేష్ పండక్కి నా గణేష్, నవీన్, కానివ్వండి, కానివ్వండి. బోలో గణపతి మహారాజ్ కి.
లడ్డు వేలం పాట లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం తక్కువకే పాడారు ఈసారి. కానీ తక్కువ అంటే తక్కువేం కాదు, 1,35,000కి మా బాబాయే పాడారనమాట. పక్కన తేజ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా, వీడియోస్లో చూస్తూ ఉంటారు. సో వాళ్ళ నాన్న అనమాట. అప్పటికే చాలాసేపు కొట్టారు. బట్ ఎంతసేపు అయినా కూడా ఇంకా వాళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు తప్ప స్టాప్ చేయట్లేదు. అందుకని మా వాళ్ళందరూ వెళ్ళారనమాట స్టాప్ చేయడానికి. వాళ్ళని అట్లా తీసుకెళ్తున్నారు, వీళ్ళని ఇలా తీసుకొస్తున్నారు. బట్ వాళ్ళు మాత్రం స్టాప్ చేయట్లేదు అసలు.
ఇక్కడికి నిమజ్జనం వీడియో అయితే స్టాప్ చేసి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను అన్నీ కూడా. అండ్ ఇక్కడైతే కొన్ని క్లిప్సెస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, మా వాళ్ళు డ్యాన్స్ వేసినవి అవన్నీ. సో అవన్నీ యాడ్ చేస్తున్నాను. అండ్ సాంగ్స్ కూడా కొన్ని అన్నీ అలాగే పెట్టేస్తున్నా. నాకు కాపీరైట్ పడినా పర్లేదు, మనీ యాడ్ అవ్వకపోయినా పర్లేదు, మెమరీస్ ఉంటాయి కదా అని అలాగే పెడుతున్నా. బట్ స్ట్రైక్ ఏదైనా పడిందంటే నేను వాటిని మ్యూట్ చేయడం అలా ఏదో ఒకటి చేస్తాను. అండ్ ఇదేమంటే ముందు రోజు వీళ్ళు మాట్లాడిన వాళ్ళే డ్రమ్స్ వాళ్ళు వేరే వాళ్ళకి కొడుతూ ఉంటే ఇంకా ఆ దారిలో వెళ్తుంటే పిలిచారనమాట. ఇంకా అప్పుడు ఒక ఊపు వచ్చేసి ఫుల్ డాన్సెస్ అనమాట అప్పుడు కూడా. సో ఆ క్లిప్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను.
ఇదైతే కొత్త సాంగ్ కాబట్టి నేను ఇక్కడ మాట్లాడలేదంటే ఖచ్చితంగా కాపీరైట్ పడ్డం ఏదో ఒకటి పడి ఇంకా ఈ వీడియోనే తీసేయాల్సి వస్తుంది. సో అందుకోసమనే కొంచెం మాట్లాడుతున్నాను అనమాట ఇక్కడ. అందరి టాలెంట్స్ వినాయక చవితి అప్పుడు ఇలా బయటకు వస్తాయి కదా, వీళ్ళందరూ కలిసినప్పుడు భలే ఎంజాయ్ చేస్తారు. నేను దానికి మాత్రం చాలా బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. అందరూ ఎంత బాగా కలిసి డాన్స్ చేసుకుంటూ ఆడుకుంటూ అలా ఉండిపోతారు. ఎస్పెషల్లీ సాగర్ కూడా ఇంట్లో వాళ్ళతో ఎంత ఇంట్రోవర్ట్లా బిహేవ్ చేస్తాడో, ఇంకా బయట ఉన్నప్పుడు అంత ఎంజాయ్ చేసి అంత బాగుంటాడు అందరితో కూడా.
ನಾಳೆ ಬೆಳಗ್ಗೆ ಗಂಟ ನಾನು ನಿನ್ನ ನೆಂಟ, ನೀ ಸಿಕ್ಕು ಬಿಟ್ಟು ನನ್ನ ಕೈಗೆ ಸಿಕ್ಕಮ್ಮ. ಅತ್ತ ಇತ್ತ ಹೊಂಟ ಈ ಐನಾತಿ ಸೊಂಟ ನೋಡೋ ಮಂದಿ ರಾ ರಾ ಕುಡಿ ಎಕ್ಕ ಸಕ್ಕ ಎಕ್ಕ ಸಕ್ಕ ಎಕ್ಕ ಸಕ್ಕ.
పద్మ, నీ పెళ్లిలో దేవర చిందేస్తున్నాడే. దేవరా.
సో చూసారు కదా, అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో. ఇంకా నిమజ్జనం వీడియో పార్ట్ 1 అయితే ఇదే. సో ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ పార్ట్ని తొందరలోనే పెట్టేస్తాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.